ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని మూడవ నామము యోగో యోగ విధాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ అపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అనే నామంలోని యోగ విధాం నేత అనే నామం 19వది. ఈ నామం గురించి వివరణ తెలుసుకుందాం. ఈ భగవాన్ని అపూర్వ నామాల్లో ఈ యోగ విధాం నేత అనేది ఒక ప్రత్యేకమైన నామం. యోగ విధులకు నేత భగవానుడు అని అర్థం అన్నమాట. యోగాన్ని గురించి విచారించేవాడు యోగం గురించి తెలిసినవాడు అన్నమాట. యోగం తెలిసిన వాడే నడిపించేవాడే నాయకుడు అవుతాడు. యోగంను విచారించేవారు, తెలిసిన వారు, పొందినవారు, యోగ విధులు తెలిసిన వారు వారికి నేత అవుతారు. అనగా వారి యోగక్షేమాలను నిర్వహించేవారు. దానికి భగవద్గీతలో అనన్యాశ్చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం అని గీతలో భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు మనకు అభయవాక్యం. ఇతర చింతలు విడిచి సమగ్రంగా ఉపాసించే నిత్యాభక్తులు, నిత్యాభియుక్తులు, యోగ విధులు నిత్యము అన్ని విధముల పరిపూర్ణంగా కలిసిన వారు, నిత్యకర్మలు ఆచరించేవారు, మనోబుద్ధి బుద్ధి ఇంద్రియాలన్నీ పరమాత్మకు సంపూర్ణంగా అర్పించిన వారు అని అర్థం అన్నమాట. ఇది జ్ఞానభక్తి యోగ మార్గాల్లో ఏ ఉపాయాన్నైనా కావచ్చు. ఇక్కడ మరి ఇటువంటి యోగాన్ని విచారించడం, గ్రహించడం, అనుభవించడం ఇవన్నీ చేసేవారిని యోగులు అంటారు కదా. అలాంటి యోగులకు నేత పరమాత్ముడు, ఆయనే అధినాయకుడు అని తెలిసింది కదా. ఈ శ్రీ భగవద్గీతలో ఈ విషయంలో ఏమంటుందో చూడండి. ఏషాం సతత యుక్తానాం భజతాం ప్రీతిపూర్వక దదామి బుద్ధియోగం తం ఏన మా ముప యాంతితే అని 10వ అధ్యాయంలోని 10వ శ్లోకం అన్నమాట. సర్వవేళల్లో సర్వేశ్వరుడిని చింతించే భక్తులకు, అంటే సర్వేళలో ఎప్పుడు కూడా భగవంతుడిని గురించే ధ్యానించే భక్తులకు, భగవంతుడిని తలుచుకునే వారికి అంతర్గతమైన బుద్ధికి తనను పొందే యోగంను అనుగ్రహిస్తున్నానని భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. ఇక్కడ అక్బరు పాదుషా తులసీదాసును బంధించి రాముని చూపే వరకు నిన్ను వదిలిపెట్టనన్నాడు. ఒక కథ ప్రచారంలో ఉంది కదా. కొన్ని సంఘటనలు జరిగినా జరగకున్నా కొందరి మీద ఇలా ప్రచారం అవుతూ ఉంటుంది. అలా ప్రచారమైన ఈ సంఘటన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పాదుషా తులసీదాసును జైల్లో వేసి రాముడిని చూపించమని చెప్తాడు. అంతా రామమయం అని భావించిన తులసీదాసు రాముడిని ధ్యానిస్తూ జైల్లో కాలం గడుపుతూ ఉంటాడు. తులసీదాసు ధ్యానంతో ఆంజనేయ స్వామి అంశమైన కోతులన్నీ పాదుషా పట్టణంలో ప్రవేశిస్తాయి. ప్రాకార లెక్కుతాయి, చెట్లను కూల్చుతాయి, వనాలను విధ్వంసం చేస్తాయి.
అక్బర్ నివసించే రాజభవన్లో పెద్ద కొల్లలుగా చేరి అంతా సృష్టి అలజడిని సృష్టిస్తాయి. ఎటు చూసినా కోతులే. అక్బర్ బాదుషా హడలిపోతాడు. జైలుకు పరిగెత్తుకు వచ్చి చేతులు జోడించి తులసీదాసుకు నమస్కరించి, అయ్యా, ఈ కోతులు వెళ్ళిపోయేటట్టు ఏ మార్గం చూసి నన్ను కరుణించు అని చేయవలసింది వేడుకుంటాడు అని తులసీదాసు క్షమించమని వేడుకుంటాడనమాట. ఇప్పుడు వచ్చింది ఆంజనేయుడే ప్రభు, రాముడు ఇంకా రావాల్సి ఉన్నది అంటాడు. అప్పుడు తులసీదాసు బాదుషాతో తాను చేసిన తప్పు క్షమించవలసిందని అక్బరు మరీ మరీ వేడుకుంటాడు. తులసీదాసును విడుదల చేస్తాడు. అంతే, ఎక్కడి కోతులు అక్కడే మాయం అయిపోతాయి. కాబట్టి యోగంలో ఉన్నవారిని, ధ్యానంలో ఉన్నవారిని, నిత్య దైవ స్మరణ చేసే మనుషులను భగవంతుడే కాపాడుతాడు. అందుకే భగవద్గీత 9వ అధ్యాయంలో తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం, ఎవరు నన్ను అనన్య అతి భక్తి శ్రద్ధలతో చిత్తంతో స్మరిస్తారో, ఉపాసిస్తారో, నా పైనే మనసు నిలిపి ఉంటారో అటువంటి వారి యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అని చెప్తారు. ఈ విషయాన్ని మా జీవిత బీమా సంస్థ కూడా ఈ లోగోను పెట్టుకుంది. ఇక్కడితో ఈ 19వ నామం యొక్క అర్థం పూర్తయింది. తర్వాత వీడియోలో 20వ నామాన్ని గురించి తెలుసుకుందాం.